పర్త్ వేదికగా ఆస్ట్రేలియాతో జరుగుతున్న తొలి టెస్టులో భారత్ విజయం వైపు దూసుకెళ్తోంది. మూడో రోజు ఆటలో ఇండియాదే పైచేయి మనందరికీ తెలిసిందే. ఈ క్రమంలో యశస్వి జైస్వాల్ నూట ఇరవై ఒక్క పరుగులు చేయగా ఇక పదిహేను ఫోర్లు మూడు సిక్స్లతో రాణించాడు. విరాట్ కోహ్లీ అయితే వంద పరుగులు చేసి నాటౌట్గా నిలిచి నూట నలభై మూడు బంతుల్లో ఎనిమిది ఫోర్లు రెండు సిక్స్లతో శతకాల మూత మోగించడంతో రెండో రోజు భారత్ ఇన్నింగ్స్ అనేది నాలుగు వందల ఎనభై ఏడు పరుగులకు ఆరు వికెట్లు కోల్పోయి ఆ స్కోర్ వద్ద డిక్లేర్ చేసేసింది. అనంతరం ఐదు వందల ముప్పై నాలుగు పరుగుల కొండంత లక్ష్యంతో చేతులకు దిగిన ఆస్ట్రేలియా పన్నెండు పరుగులకే మూడు వికెట్లు కోల్పోయింది. ఈ క్రమంలో విరాట్ కోహ్లీ మాట్లాడుతూ శతకం చేసినందుకు చాలా ఆనందంగా ఉంది అన్నాడు. అయితే భారత్ గడ్డపైన న్యూజిలాండ్ చేతుల్లో ఓటమి పాలవ్వటం భారత జట్టును చాలా తీవ్రంగా నిరాశపరిచిందని చెప్పాడు. ముఖ్యంగా రోహిత్ శర్మ విషయంలో తను మాట్లాడుతూ రోహిత్ తను చాలా డిసప్పాయింటెడ్గా ఫీల్ అయ్యాడు. ఎన్నో వ్యూహాలను రచించాం. ప్రాక్టీస్ సెషన్స్లో మాకంటూ ఒక గొప్ప టైంని కేటాయించి మేము చాలా మంచి ప్రాక్టీస్ని క్రికెట్ని ఆడుతూనే వచ్చాం. కానీ న్యూజిలాండ్ చేతుల్లో మేము ఓటమి పాలవడం మాకు బాధగా అనిపించింది. అయితే ఆస్ట్రేలియా గడ్డపైన అడుగు పెడుతున్న సమయంలో ఇక రోహిత్ శర్మ రాలేని పరిస్థితి ఉన్నప్పుడు నేను తనతో ఒకటే మాట చెప్పాను, ఖచ్చితంగా ఈ సిరీస్ మనదే అని చెప్పాను. ఆ తన గురించే నేను ఈరోజు ఈ సెంచరీని సాధించాను. బహుశా ఈ సెంచరీ నాకన్నా ఎక్కువగా రోహిత్కి ఎక్కువగా ఆనందాన్ని ఇస్తుంది. ఈ సెంచరీ నేను తన కోసమే ఇస్తాననుకుంటున్నాను అంటూ చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా యశస్వి జైస్వాల్ చాలా గొప్ప ఆటగాడని, తను ప్రెషర్లో కూడా ఎంత గొప్పగా ఆడగలిగాడు అంటే తను ఫ్యూచర్ స్టార్ అని చెప్పుకొచ్చాడు.